డాక్టర్ విసిఎస్ ద్వితీయ వార్షికోత్సవం, Indian Association of Interventional of Cardiology Surgeons ప్రథమ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని విజయవాడ వరుణ్ cardiac and neuro science hospital నందు 5,000 రూపాయలకే యాంజియోగ్రామ్తో కూడిన గుండె వైద్య పరీక్షలు నిర్వహిస్తున్నట్లు హాస్పిటల్ చైర్మన్ డాక్టర్ గుంటూరు వరుణ్ తెలిపారు. రక్త పరీక్షలు, ECG, 2D echo, coronary angiogram పరీక్షలు ఈ సేవల కిందికి వస్తాయని తెలిపారు. ఏప్రిల్ 10 వరకు జరిగే ఈ వైద్య సేవలను విజయవాడ ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
ఖర్చుతో కూడిన అత్యాధునిక గుండె మరియు న్యూరాలజీ చికిత్సల కోసం హైదరాబాద్ వంటి నగరాలకు వెళ్లకుండా విజయవాడలోనే అంతర్జాతీయ ప్రమాణాలతో అత్యాధునిక గుండె మరియు న్యూరాలజీ చికిత్సలను అందుబాటులోకి తీసుకువచ్చిన వరుణ్ cardiac and neuro science hospital నందు ఖర్చుతో కూడిన యాంజియోగ్రామ్తో కూడిన గుండె వైద్య పరీక్షలు తక్కువ ఖర్చుకే అందుబాటులోకి తీసుకువచ్చారు. ఈ మేరకు హాస్పిటల్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో హాస్పిటల్ చైర్మన్ డాక్టర్ గుంటూరు వరుణ్ మాట్లాడుతూ, ఏప్రిల్ 10వ తేదీ వరకు యాంజియోగ్రామ్తో కూడిన గుండె వైద్య పరీక్షలు కేవలం 5,000 రూపాయలకే అందిస్తున్నట్లు తెలియజేశారు. రక్త పరీక్షలు, ECG, 2D echo, coronary angiogram పరీక్షలు ఈ సేవల కిందికి వస్తాయని తెలియజేశారు. వీసీఎస్ ఆరోగ్య ద్వారా ప్రాజెక్టు ద్వారా కృష్ణా జిల్లా మిల్క్ యూనియన్లో 2 లక్షల మంది పాడి రైతులకు క్వాలిటీ గుండె వైద్య సేవలు అందిస్తున్నట్లు గుర్తు చేశారు. చిన్న వయసులో వచ్చే గుండె వ్యాధులను ముందుగా గుర్తించే ఉద్దేశంతో ఈ సేవలను నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఏప్రిల్ 10 వరకు జరిగే ఈ వైద్య సేవలను విజయవాడ ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
మన ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి, విజయవాడ ప్రజానీకానికి అందుబాటులో తీసుకువచ్చిన డాక్టర్ వరుణ్ కార్డియాక్ సైన్సెస్ VCS ఆరోగ్య ద్వారా అనే విసిఎస్ ఆరోగ్యధార అనే ప్రాజెక్టుతో 1,50,000 పైచిలుకు కృష్ణా మిల్క్ యూనియన్ రైతులకు క్వాలిటీ గుండె వైద్య సేవలను అందిస్తూ, మన సొసైటీకి కూడా రెండవ వార్షికోత్సవ సందర్భంగా ఏప్రిల్ 10 వరకు, అదేవిధంగా రెండవ వార్షికోత్సవ సందర్భంగా మరియు Indian Association of Interventional Cardiac Surgeons first annual day సందర్భంగా నో your heart campaign అనేటువంటి ఒక చిన్న సేవా కార్యక్రమం ద్వారా చిన్న వయసులోనే వస్తున్నటువంటి గుండె జబ్బుల్ని అరికట్టాలనే ఉద్దేశంతో 50 సంవత్సరాల పైచిలుకు ప్రతి ఒక్కరికి కూడా గుండెకి సంబంధించి క్వాలిటీ వైద్యం అనేటువంటి రక్త పరీక్షలు, ఈసీజీ ఎకోలతో కూడిన కరోనరీ యాంజియోగ్రామ్ని 5,000 రూపాయలకే అందిస్తూ మన వరుణ్ కార్డియాక్ సైన్సెస్ సేవ చేయాలని అనుకుంటుంది. దాన్ని మీరు అందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. ఇది ఏప్రిల్ 10 వరకు జరుగుతుందండి.